స్వాగతం. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
வணக்கம் மாப்ள, உங்க பக்கத்துல இருந்து. பண்ணு ப்ரோ.
అందరికీ నమస్కారం, స్వాగతం.
மாலை வணக்கம்.
మన శ్రీనివాస భక్తి ఛానల్కి స్వాగతం. తిన్నారా? నమస్కారం అండి. అరుణ్ ప్రసాద్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఏ ఊరు బ్రో? మన ఛానల్ని చూడండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఒక ముఖ్య సమాచారం చెప్పాలనుకుంటున్నాను. రేపు నేను కాంచీపురం వెళ్తున్నాను, తమిళనాడు. మంచిది. తమిళనాడు నుంచి మీరు చూస్తున్నారా? నేను రేపు S U videos bro. Oh thank you bro. Videos thank you. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో. అలాగే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి బ్రో. ఓహో, thank you bro. Yeah, ఇంకా నేను చాలా టెంపుల్స్ చూపించాలనుకుంటున్నా బ్రో, కానీ ఫైనాన్స్ ప్రాబ్లం, అలాగే సమయం కూడా లేదు. నేను ఖచ్చితంగా మన దేశంలో ఉండే అన్ని గు దేవాలయాలు చూపిస్తాను. అలాగే ఆ దేవాలయం యొక్క చరిత్రను ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇప్పుడిప్పుడే నేను నేర్చుకుంటున్నాను ఎలా వీడియోస్ తీయాలి, ఎలా ఆ వీడియోస్కి చెప్పాలి, ఆ చరిత్ర తెలుసుకొని మరి అవి గుడి గురించి చెప్తాను. వద్దు బ్రో, నేను ఏమి ఆశించడం లేదు. నేనైతే చేస్తాను వీడియోస్. ఇంక నుంచి వెళ్తాను బయటికి వెళ్ళి దేవాలయాలన్నీ తిరిగి అన్ని దేవాలయాలు చూపించాలి. మీకు తెలియని దేవాలయాలు కూడా చూపిస్తాను. మన భారతదేశంలో ఇన్ని దేవాలయాలు ఉన్నాయా అని మీరు ఆశ్చర్యపోయేలా ఉంటారు. ఎందుకంటే నాకే తెలీదు ఇన్ని దేవాలయాలు ఉన్నాయని. చాలా దేవాలయాలు ఉన్నాయి మన భారతదేశంలో, చాలా క్షేత్రాలు ఉన్నాయి, పుణ్యక్షేత్రాలు. ఆ క్షేత్రాలన్నీ వెళ్ళి దర్శించుకొని నాతో పాటు మన మన ఛానల్లో ఉండే వాళ్ళందరికీ, మన కుటుంబానికి అందరికీ చూపించాలనేది నా ఆశ. మన ప్రజలకి చాలామందికి తెలీదు. చాలా దగ్గరలో చాలా ప్ర- ప్రసిద్ధి చెందిన పురాతనమైన పవిత్రమైన పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి మన భారతదేశంలో. ఆ పవి ప- పవిత్ర పుణ్యక్షేత్రాలన్నీ అందరికీ చూపించాలనేది నా ఆకాంక్ష, నా ఆశ కూడా. అందుకే మీరందరూ సహకరించండి, మీరందరూ చూడండి మన వీడియోస్. అన్నీ గుడులకు వెళ్తుంటాను, ఆ గుడుల వీడియోస్ కూడా పెడుతుంటాను. రేపైతే ఆదివారం, రేపు ఉదయంతో నేను ఇక్కడి నుంచి బయలుదేరి, నేను ఇప్పుడు ప్రస్తుతం చెన్నైలో ఉంటున్నాను. ఇక్కడి నుంచి బయలుదేరి కాంచీపురం వెళ్తాను. కాంచీపురంలో ఆ మహాతల్లి కంచి కామాక్షి దేవి దేవాలయాన్ని చూపిస్తాను. అలాగే కుదిరితే ఏక ఏకాంబరేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా సందర్శిస్తాను. ఆ దేవాలయాన్ని కూడా చూపిస్తాను. తర్వాత ఇంకా ఎన్నో దేవాలయాలు చూపించాలని ఆశ. దయచేసి అందరూ లైక్ చేయండి మన ఛానల్ని, మన లైవ్ని. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే కింద మా మెసేజ్ కూడా చేయండి, చాట్ చేయండి. అప్పుడే మీకు మాకు సంబంధం అనేది ఏర్పడుతుంది. అంటే మంచి మీ గురించి నేను తెలుసుకోవచ్చు, నా గురించి మీరు తెలుసుకోవచ్చు. ఇంతవరకు మీరు ఎంతోగానో నన్ను ఆదరించారు, ఇంత ఇప్పుడు ఇంకా కూడా ఆదరించాలి. దయచేసి లైక్ చేయండి. Where are you bro? I am in మాది మాది తిరుపతి పక్కన ఒక విలేజ్ బ్రో. నేను ప్రస్తుతం ఇప్పుడు చెన్నైలో ఉంటున్నాను. నాకు చిన్నప్పటి నుంచి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం. నేను ఆయన బ్లెస్సింగ్స్తోనే పుట్టానని నా నమ్మకం. నా కోరిక ఏంటంటే భారతదేశంలోని అన్ని దేవాలయాలు తిరిగి చూపించాలనేది నా కోరిక. చూపిస్తాను తప్పకుండా, ఖచ్చితంగా అన్ని దేవాలయాలు చూపిస్తాను. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో మహాభారతంలోని నీతి కథల్ని నేను చాలా వీడియోస్ పెట్టున్నాను. అవి కూడా చూడండి, చూసి ఆదరించండి. మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను, అలాగే మహాభారతంలోని నీతి కథలను, రామాయణంలోని కథలను, ఇంకా ఎన్నో కథలు ఉన్నాయి చెప్పాలంటే అవన్నీ చెప్తాను. అవునండి, నేను రేపు కాంచీపురం వెళ్ళాలనుకుంటున్నాను. కాంచీపురం వెళ్ళి ఆ కంచి కామాక్షి దేవిని చూడాలనుకుంటున్నాను. తర్వాత తర్వాత మదురైకి వెళ్ళాలనుకుంటున్నాను. శ్రీవర్షన్ వెలస్వామి, హాయ్ శ్రీవర్షన్ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తున్నారు?
ఇంకా చెప్పండి. శ్రీవర్షన్ హలో స్వామి. నమస్కారం శ్రీవర్షన్ గారు, ఎక్కడి నుంచి మీరు? Where are you from bro? Srivarshan Srivarshan గారు ఎక్కడి నుంచి? Where are you from? ఎనిమిది మంది ఉన్నారండి, ఒక్క లైకే వచ్చింది. దయచేసి లైక్ చేయండి. ఆరు మంది ఉన్నారు, దయచేసి ఆరు మంది లైక్ చేయండి. అలాగే కింద కామెంట్ చేయండి. శ్రీవర్షన్ వేలుస్వామి చెన్నై బ్రో, మంచిదండి. మీరు చెన్నై నుంచి నా వీడియోస్ చూస్తున్నారంటే చాలా మంచిది, చాలా ఆనందంగా ఉంది నా వీడియోస్ చెన్నై దాకా వచ్చాయంటే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదండి, ఇంకేం లేదు చెప్పడానికి. రేపైతే నేను కాంచీకి వెళ్తున్నాను. కాంచీ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను, దయచేసి చూడండి. అలాగే కంచి కామాక్షి దేవి చరిత్ర కూడా మీకు ఆ వీడియోలో తెలియజేస్తాను, చెప్తాను. తర్వాత మధుర మీనాక్షమ్మ దేవిని చూడాలని నా ఆశ. ఖచ్చితంగా మధుర మీనాక్షి టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శించి ఆ తల్లి చరిత్ర కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. నా వీడియోస్ బాగుంటాయో బాగో నాకు తెలియదు, కానీ ఇంక నుంచైనా నేను కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకొని మీ అందరికీ దగ్గరగా అయ్యే విధంగా, చేరువయ్యే విధంగా నేను ట్రై చేస్తాను. అలాగే ఇప్పుడు ఒక మనం ఒక మంత్రాన్ని నేర్చుకుందాం. అది ఏ మంత్రం అంటే జ్ఞాపశక్తి పెంపొందించేందుకు, అంటే మన జ్ఞాపశక్తి పెరిగేందుకు. నాతో పాటు మీరు కూడా చెప్పండి. శ్రీ దత్తో నారదో వేచక శుకచ్చ పవనాత్మజ కర్తవీరచ్చ గోరక్షో సప్తతై స్మృతిగామినః. ఈ మంత్రాన్ని మీరు ఎల్లప్పుడూ అనుకోవడం వల్ల మీ మంత్ర మీ మెదడు బాగా పనిచేస్తుంది. అలాగే మెమొరీ పవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సరేనండి, అలాగే ఏప్రిల్లో వెళ్తానండి మదురైకి మీరు చెప్పినట్టుగానే. Thanks అండి. శ్రీవర్షన్ గారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? అరుణ్ గారు ఎక్కడున్నారు? అరుణ్ అరుణ్ ప్రసాద్. శ్రీవర్షన్ గారు దయచేసి లైక్ చేయండి మన ఛానల్ని, మన మన లైవ్ని. శ్రీవర్షన్ గారు లైక్ చేయండి.
பக்கத்துல இருந்தாரு.
మంచిదండి, చాలా ఆనందంగా ఉంది నాకు మీకు మీ నుంచి ఇంత సపోర్ట్ వస్తున్నందుకు. దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, మన లైవ్ని. పైన త్రీ డాట్స్ ఉంటాయి, త్రీ డాట్స్ నొక్కితే లైక్ చేయొచ్చు. అరుణ్ ఫ్రమ్ బెంగళూరు. నమస్కారం అండి అరుణ్ గారు. ఇంకా చెప్పండి. మొన్న ఒక కథ అదే నేను చెప్పాను, మీరు చూసారో లేదో తెలియదు, దయచేసి చూడండి. ముప్పై నాలుగు మంది చూశారు. మన సబ్స్క్రైబర్లు ఏడు వేల ఆరు వందల మంది ఉండగా అందులో ముప్పై నాలుగు మంది మాత్రమే మన వీడియోని చూశారు, స్టోరీని. అది ఒక రాజు ఎలా మహర్షి అయ్యాడు మీ అందరికీ తెలిసే ఉంటుంది. అది మా మహా విశ్వామిత్రుని గురించి కథ చెప్పాను, విశ్వామిత్ర గురించి. దయచేసి ఆ వీడియో చూడండి. ఖచ్చితంగా అరుణ్ గారు. Arun which area in Bengaluru అంట. అలాగే మన ఛానల్లో చాలా స్టోరీస్ చెప్పున్నాను, ఆ స్టోరీస్ అన్ని చూడండి. లైవ్ పెడతాను అప్పుడప్పుడు, లైవ్ కూడా చూడండి. ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అందరికీ. Thank you bro.